ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. మా కలెక్షన్స్తో వచ్చే మహిళల అందమే మా ఆనందం అండి. జిమ్మిచ్ శారీస్ కొత్తవి వచ్చినాయి, చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్ అండ్ డిజైన్స్ చాలా బాగా ఇచ్చారు. ముందుగా మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ సెర్చింగ్ బటన్లో Keerthi Sri vlogs అని టైప్ చేసినట్లయితే మా ఛానల్ ఓపెన్ అవుతుంది. కింద బెల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే మీరు మా సబ్స్క్రైబర్ అవుతారు. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఫ్రీ కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. నేను వచ్చే ప్రతి కొత్త శారీస్ మీకు చూపిస్తాను. మీకు ఏం నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓకే, శారీస్ చూపిస్తాను చూడండి. ఓకే, ఈ శారీ చూడండి. ఈ శారీ వచ్చేసి పర్పుల్ కలర్ శారీ అండి. పర్పుల్ కలర్ శారీ మీద white colour stone work, kundan work వస్తుంది. కింద వచ్చేసి కట్ వర్క్ డిజైన్ ఇస్తారనమాట. కట్ వర్క్ డిజైన్ మీద కూడా వైట్ స్టోన్తోని కుందన్స్ ఇచ్చారు, వైట్ కలర్. చూడండి శారీ లుకింగ్ వైజ్ ఎంత బాగుందో శారీ అండి. కట్టుకున్నట్లయితే చాలా బాగుంటుంది, అఫీషియల్ లుకింగ్ వస్తుంది. పర్పుల్ కలర్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు, purple colour blouse, white colour బుట్టా వస్తుంది ఇలా బ్లౌజ్ మొత్తానికి. ఇది వచ్చేసి హ్యాండ్కి ఇచ్చారండి. చూడండి ఫుల్ వర్క్ హ్యాండ్కి, కింద కూడా కట్ వర్క్ డిజైన్ వచ్చిందనమాట ఇలాగా. ఇది మనం మగ్గం వర్క్ చేయించుకోవాలంటేనే చాలా కాస్ట్ పే చేయాల్సి వస్తుంది, కానీ ఇది మనకి శారీతోనే వస్తుందని కాబట్టి మనం సపరేట్గా వేయించుకోకర్లేదు. చూడండి ఫినిషింగ్ ఎంత చేసి జిమ్మిచ్చు క్లాత్ అంటారండి ఇది. ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి అన్నమాట. ఇవి చాలా బాగుంటాయి కట్టుకున్నట్లయితే. ఇప్పుడు కట్ వర్క్ డిజైన్ కూడా చాలా ట్రెండ్ నడుస్తుంది, కట్ వర్క్ డిజైన్ కూడా. చూడండి ఈ శారీ కట్టుకున్నట్లయితే సేమ్ ఇలాగే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ ఇస్తారు. శారీ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. కలర్ శారీ మీద వైట్ కలర్ కుందన్స్ వచ్చినాయి, విత్ బార్డర్ వచ్చేసి కట్ వర్క్ డిజైన్తో వైట్ కలర్ స్టోన్ వర్క్ ఇచ్చారనమాట. చూడండి శారీ లుకింగ్ వేజు. బ్లౌజ్ వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్ బ్లౌజు. చూడండి బుట్టా ఇలా ఇస్తారనమాట సిల్వర్ కలర్ ఫినిషింగ్తోని. హ్యాండ్ మొత్తం కూడా ఇలా వస్తుంది, కింద కట్ వర్క్ డిజైన్ వస్తుంది. చూడండి శారీ లుకింగ్ వైజ్ ఎంత బాగుందో. లక్స్ గ్రీన్ కలర్ శారీ అండి ఇది. అసలు కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ఇవి evening function wear and party వేర్కి చాలా బాగా యూస్ అవుతాయండి. ఇవి కట్టుకున్నట్లయితే సెంట్రల్ అట్రాక్షన్ మీరే అవుతారు, అంత బాగుంటాయి అన్నమాట. ఈవినింగ్ లైటింగ్ ఫోకస్ కూడా శారీ చాలా బ్రైట్గా మెరుస్తూ ఉంటుంది. వైట్ కలర్ కుందన్ వర్క్తో ఇలా వచ్చింది. బార్డర్ కూడా వచ్చి కట్ వర్క్ డిజైన్ ఇచ్చారు. చూడండి శారీ ఎంత బాగుందో. దీనికి బ్లౌజ్ వచ్చేసి చూడండి హ్యాండ్కి డిజైన్ ఇలా ఇచ్చారు, కింద కట్ వర్క్ డిజైను, బుట్టా కూడా వస్తుంది అక్కడక్కడ.
చూడండి శారీ లుకింగ్ వైజ్ ఎంత బాగుందో. పిస్తా గ్రీన్ కలర్ శారీ అండి ఇది, చాలా రేర్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. కలర్ శారీ అనమాట, విత్ వైట్ కలర్ స్టోన్ వర్క్తో ఇలా వచ్చింది. కింద కట్ వర్క్ డిజైన్ వచ్చి ఇలా ఇచ్చారు. చూడండి శారీ లుకింగ్ వైజ్ చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలాగా డిజైన్ ఇచ్చారనమాట హ్యాండ్కి. చూడండి నీట్గా ఇచ్చారు ఫినిషింగ్ కూడా. కింద కట్ వర్క్ డిజైన్ వచ్చింది, బుట్టా కూడా వస్తుంది బ్లౌజ్కి. పింక్ కలర్ శారీ ఇది. చూడండి లుకింగ్ వైజ్ వచ్చేసి ఇలా ఉంటుంది విత్ వైట్ కలర్ కుందన్ వర్క్తోని. కింద కట్ వర్క్ బార్డర్ ఇచ్చారు ఇలాగా వైట్ స్టోన్స్తోని. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి, వెయిట్ కూడా లేవు అసలు, కట్టుకున్నట్లయితే చాలా బాగుంటాయి. దీనికి బ్లౌజ్ వచ్చేసి చూడండి ఇలా ఇచ్చారు నీట్గా ఫినిషింగ్. ఇవి హ్యాండ్స్కి స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. కింద కట్ వర్క్ డిజైన్ ఇచ్చారు. చూడండి బుట్టా వర్క్ కూడా ఇచ్చారు. చూడండి ఈ శారీ లుకింగ్ వైజ్ ఎంత బాగుందో. పింక్ కలర్ శారీ ఇది, డార్క్ పింక్ ఉంది, లైట్ పింక్ కలర్ కూడా ఉంది వీటిలోని ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో. చూడండి శారీ లుకింగ్ వైజ్ ఎంత బాగుందో. చూడండి దీనికి బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్కి ఇలా వర్క్ ఇచ్చారు, కింద కట్ వర్క్ డిజైన్ వచ్చింది. ఇది చూడండి బుట్టా ఇచ్చారనమాట సిల్వర్ ఫినిషింగ్తోని. చూడండి అసలు ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో. మనం మగ్గం వర్క్ చేయించుకోవాలంటేనే కాస్ట్ 1000 దాకా పే చేయాల్సి వస్తుందండి. కానీ మనకి శారీతోని చక్కగా ఫినిషింగ్ ఇచ్చారు, చాలా బాగుంది. చూడండి
చూడండి ఈ శారీ వచ్చి light pink colour sari, cut work design వచ్చింది చూడండి బార్డర్కి. ఇది కట్ వర్క్ డిజైన్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు. ఇవి హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. ఈ కలర్ వచ్చేసి ఎల్లో కలర్ అండి, లైట్ ఎల్లో కలర్ అనమాట. చూడండి ఈ శారీ లుకింగ్ వేసి ఎలా ఉందో.
చూడండి బ్లౌజ్కి కూడా కట్ వర్క్ డిజైన్ చాలా బాగా ఇస్తారు. ఇవి హ్యాండ్స్కి స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. ఈ కలర్ చూడండి,
ఇది కొంచెం డార్క్ పింక్ కలరు, బచ్చల పండు షేడ్ వస్తుంది అనమాట. ఇది కొంచెం చూడండి, లైట్ బచ్చల పండు షేడు. ఇది వచ్చి పిస్తా గ్రీన్ కలర్. ఇది చూడండి, శారీకి కట్ వర్క్ డిజైన్ చాలా బాగా ఇచ్చారు, మొత్తం స్టోన్ వర్క్. బ్లౌజ్కి వచ్చేసి చూడండి, బ్లౌజ్కి వర్క్ ఎంత బాగా ఇచ్చారో. మనం ఇది ఎంబ్రాయిడింగ్ చేయించుకోవాలన్నా చాలా కాస్ట్ పే చేయాల్సి వస్తుంది, కానీ బ్లౌజ్కే ఇస్తున్నారనమాట. చూడండి, ఈ కలర్ వచ్చి లెవెండర్ కలర్ శారీ, బార్డర్కి కట్ వర్క్ డిజైన్ వచ్చింది విత్ వైట్ స్టోన్స్తో వచ్చినాయి. బ్లౌజ్ చూడండి, ఫినిషింగ్ డిజైన్ చాలా బాగా ఇచ్చారు బ్లౌజ్కి. దీనికి కూడా కట్ వర్క్ వస్తుంది. ఇది హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. బుట్టా ఏమో ఇలా వస్తుంది బ్లౌజ్కి. ఓకే, ఈ శారీ చూడండి, ఈ శారీ వచ్చి లక్స్ గ్రీన్ కలర్ శారీ. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చిందనమాట. చూడండి, శారీ లుకింగ్ వేస్ సేమ్ ఇలాగే ఉంటుంది. బ్లౌజ్కి హ్యాండ్కి ఇలా వర్క్ వస్తుందన్నమాట. బ్లౌజ్కి ఏమో బుట్ట వస్తుంది. చూడండి, శారీ డిజైన్ అంతా ఇలా కట్ వర్క్ డిజైన్ వస్తుంది. ఈవినింగ్ ఫంక్షన్స్కి ఇవి కట్టుకున్నట్లయితే చాలా అల్టిమేట్గా ఉంటాయండి. సెంట్రల్ అట్రాక్షన్ మీరే అవుతారు, అంత బాగున్నాయి ఈ శారీస్.
చూసారు కదా శారీస్ ఎంత బాగున్నాయో. ఈ కలెక్షన్స్ వచ్చి Venkataramana sari centre in Guntur, Sharada colony, 25th line అండి. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్, కలర్స్ కూడా చూసుకోవచ్చు. అక్కడ ladies all items are available. Quality ఉంటుంది, కాస్ట్ చాలా రీజనబుల్గా ఉంటుంది. ఒకసారి విజిట్ చేసి చూడండి. ఇప్పుడు నేను చూపించే ఈ శారీ కాస్ట్ వచ్చేసి 850 రూపాయలకండి. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, నెంబర్ ఇస్తాను. ఇంత తక్కువ కాస్ట్కి ఈ శారీస్ రావండి. జిమిచ్చుసిల్క్ శారీస్ చాలా బాగున్నాయి, క్వాలిటీ చాలా బాగుంది, డిజైన్ అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఈ కలెక్షన్స్ ఎలాగున్నాయో నాకు కామెంట్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.